Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సరిహద్దులో భారత్ పాకిస్తాన్ జింకల మధ్య భీకర పోరు. హైదరాబాద్ nivas news. దాయాది పాకిస్తాన్ అంటే మన దేశపు జంతువులకు కూడా గిట్టనట్లుంది. తాజాగా ఇరు దేశాలకు చెందిన రెండు జింకలు సరిహద్దు ఫెన్సింగ్ వద్ద పోరుబాట పట్టాయి. దీనికి సంబంధించిన వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిని ఓ బీఎస్ఎఫ్ అధికారి షేర్ చేశారు. ఈ వీడియో ఉన్న ప్రకారం భారత్ పాకిస్తాన్ బార్డర్ కంచె వద్ద రెండు దేశాలకు చెందిన జింకలు దాడి చేసుకుంటున్నాయి. మనుషుల కంటే వీటికే పొగరు ఎక్కువగా ఉంది. మన జింక పోరాటం చూసి పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్న కొంతమంది నేతలు మారాలి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
Fence गलत कर रहे हैं। Okay, kanan.